శత్రువుకు ముచ్చెమటలే, మన సైన్యం దెబ్బకు ముక్కలైన క్షిపణులు, దద్దరిల్లిన లాహోర్ ఎయిర్పోర్ట్ బంద్ గురువారం తెల్లవారుజామున. కుక్కతోక వంకరన్నట్టు పాక్ బుద్ధి ఏమాత్రం మారడం లేదు. ఉగ్రమూకలకు ఆశ్రయం ఇవ్వడమే కాకుండా భారత్పై వారిని ఎగదోయడమే నిత్యకృత్యంగా పెట్టుకున్న దయాదికి ఆపరేషన్ సింధూర్తో భారత సైన్యం తగిన బుద్ధి చెప్పింది. అయినప్పటికీ తన వైఖరిని మార్చుకొని పాక్ బుధవారం అర్ధరాత్రి దాటిన తర్వాత భారత్ను దొంగ దెబ్బ తీయాలనుకుంది. ఇందులో భాగంగా దేశంలోని ఉత్తర పశ్చిమ ప్రాంతాల్లోని పదిహేను కీలక నగరాలపై డ్రోన్లు, క్షిపణులతో దాడులకు ప్రయత్నించింది. అయితే దుష్ట సంహారం కోసం అలనాడు శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని వాడినట్లే ఇప్పుడు ఇప్పుడు పాక్ దాడులను తిప్పికొట్టడానికి భారత రక్షణ దళం S S four hundred Sudarshana Chakra Sudarshana Chakra air defence సిస్టమ్ను ఉపయోగించింది. దీంతో పాక్ డ్రోన్లు, క్షిపణులు అక్కడికక్కడే నేలమట్టం అయ్యాయి. మొత్తానికి పదిహేను కీలకమైన నగరాలను ఎంచుకున్నది పాక్ ఆర్మీ. అది పంజాబ్లోని కొన్ని నగరాలు, జమ్మూ కాశ్మీర్లోని కొన్ని నగరాలను, అదేవిధంగా రాజస్థాన్లోని కొన్ని నగరాలను టార్గెట్ చేసుకొని ప్రధానమైన పదిహేను కీలక నగరాల మీద క్షిపణులతోటి, డ్రోన్లతోటి దాడికి తెగబడే ప్రయత్నం చేసినప్పటికీ కూడా మన మన భారత ప్రభుత్వం, మన భారత ఆర్మీ ఏకంగా శ్రీ మహావిష్ణువు, ఇక శ్రీ మహావిష్ణువు చేతిలో ఉన్న సుదర్శన చక్రం పట్టుకుంటే ఉంటారా ఎవడన్నా? తిప్పుడే ఇట్లా ఏలు మీద పెట్టి తిప్పుడే ఇక అట్లా ఆర్మీని తిప్పి పారేసిండ్రు. ఏది pakisthan ఆర్మీని అట్లా తిప్పి కొట్టి వెనకకు పంపే ప్రయత్నం చేసిండ్రు, దుష్ట సంహారం చేసిండ్రు అన్నట్టు. ఇక శ్రీ మహావిష్ణువే వచ్చిందని చెప్పాలి విధంగా. శ్రీ మహావిష్ణువే యుద్ధంలో దిగిండు కాబట్టి పాకు అల్లాడిపోయింది. ఇక